హాయ్ అండి, నమస్తే, welcome to Sasi home talks. Sankranti తర్వాత మరీ ఫ్రెష్గా నేను వీడియో స్టార్ట్ చేశాను. ఊరు వెళ్ళానండి, అక్కడ వీడియోలు చేయలేకపోయాను. ఇంకా మార్నింగ్ breakfast కోసం ఒక మంచి మహారాష్ట్ర రెసిపీ నేను తయారు చేసి చూపిస్తాను. ఉదయం breakfast చేస్తే సాయంత్రం దాకా ఆకలి కాదు, అంత మంచి టేస్టీ రెసిపీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు, కూరగాయలతో చేసుకోవచ్చు, అన్ని విధాల ఆరోగ్యకరమైన breakfast రెసిపీ అనమాట. ఇది డిన్నర్కు కూడా మనం చేసుకోవచ్చు. జొన్న పిండి శనగపిండితో నేను తాలిపీఠ్ రెసిపీ తయారు చేసి చూపిస్తున్నాను. దానికోసం నేను మొదట నా కత్తిని షార్ప్ చేశానండి. మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది, కొనుక్కోండి. చాలా ఈజీగా మనం కిచెన్లో మన పనులు సులువు అవ్వటానికి, వెజిటబుల్స్ తరగటానికి చాలా యూజ్ అవుతాయి. ఐడియా కోసం నేను చూపించాను. నేను ఐకియాలో కొన్నాను. ఆ తర్వాత ఈరోజు నేను క్యాబేజీ, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ఇవన్నీ నేను వెజిటబుల్స్ యూస్ చేస్తున్నాను. చిన్న ముక్క క్యాబేజ్ తీసుకొని మొదట తురిమాను. కొంచెం సరిగా రాలేదనిపించింది, అంటే కొంచెం లేట్ అవుతుందేమో అనిపించింది. అందుకని మంచిగా నైఫ్ షార్ప్ చేసేసి సన్నగా కట్ చేశాను, తురిమినట్టుగా మనకు వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత ఒక క్యారెట్ తీసుకున్నాను, దాన్ని కూడా తురిమాను. ఇది తురిమితే చాలా బాగా వచ్చింది. సన్నగా కట్ చేస్తే మనకు రెసిపీ సరిగా రాదనమాట. తురుముకోండి, తురిమితేనే బాగా వస్తుంది. లేకపోతే చాపర్ ఉంటే చాపర్లో కూడా సన్నగా వస్తుంది కదా, అందులో కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ మనకు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుంటే కూడా మనం ఎంత సన్నగా కట్ చేసుకోవాలంటే అలా వస్తుందన్నమాట. క్యారెట్ నేను సగం కంటే తక్కువగానే వాడాను. మనకు తురిమితే చాలా ఎక్కువ క్వాంటిటీ వస్తుంది కదా, కాబట్టి నేను తగినంతనే వాడుకున్నాను అనమాట. ఉల్లిపాయలు మనకు మిక్సీలో వేయకూడదు, సన్నగా తరగాలి. వాటిని కూడా మనం తురుమొచ్చు కానీ నీరు వచ్చేస్తుంది. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. దానికి తగిన పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. అయితే ఈ కూరగాయలే కాకుండా వేరే మనం సొరకాయ లాంటిది, క్యాప్సికము, క్యాలీఫ్లవర్ ఇలాంటివి కూడా వాడుకోవచ్చు. అయితే మనము ఈ రకమైన రెసిపీస్ని మనము వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటాము. మహారాష్ట్ర వాళ్ళు తాలీపీఠ్ అంటారు, తెలుగులోనేమో తపిలెంటు అనేసి, ఆ తర్వాత రొట్టె అనేసి, తాలిపిట్టు అనేసి కన్నడలో ఇలా చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. చూడండి, ఈ విధంగా నేను కూరగాయలు కట్ చేసుకున్నాను. దీన్ని చేయడం కూడా రకరకాలుగా చేస్తూ ఉంటారు. తెలంగాణలోనేమో సర్వపిండి అంటారు. అది చేసే విధానం పూర్తిగా డిఫరెంట్.
ఇలా రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక పాత్ర తీసుకొని అందులోకి నేను 3 గరిటెల జొన్న పిండి వేశాను. ఇది మన మనుషుల్ని బట్టి మనము రేషియో మార్చుకోవచ్చు. ఆ తర్వాత ఒక స్పూను శనగపిండి వేశాను. 3 జొన్న పిండి, 1 శనగపిండి వేశాను. తగినంత ఉప్పు వేశాను. ఆ తర్వాత కొంచెం ఒక పావు స్పూను వాము వేశాను. ఆ తర్వాత మిరియాల పొడి కూడా వేశాను. వేసేసి బాగా అవన్నీ కలిసేట్టుగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం వేసిన వెజిటబుల్స్ అన్నీ అందులో వేసుకోవాలి. మొదట నీరు పోయకూడదు, వెజిటబుల్స్ వేసుకోవాలి. ఎందుకంటే అందులో నీరు ఉంటుంది కదా, దాన్ని తగినట్టుగా మనము నీళ్లతో కలుపుకోవాలి. చాలా హెల్దీ రెసిపీ అన్నమాట. మనకు చాలా త్వరగా అయిపోతుంది. ఈ తాలిపీటు ఈ విధమైనది ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. మనము నూనె కూడా తక్కువగా వాడుకొని చేసుకోవచ్చు. మామూలుగా అయితే తప్పిలెంటికి కాస్త ఏదైనా బట్టర్ పేపర్ మీద కానీ లేకపోతే పెన్నాలకు కానీ నూనె పట్టించేసి చేత్తో ఒత్తుకొని కాల్చేది. ఇదైతే కొంచెం డిఫరెంట్ మెథడ్ అనమాట. ఎంత ఈజీగా వస్తుందో అంత టేస్టీగాను ఉంటుందండి. కొంచెం కొంచెం నీళ్లు చల్లుతూ మనం కలుపుకుంటే మనకు కరెక్ట్ నీళ్లు పోసుకోగలనమాట. ఒకటేసారి వేసేస్తే కొంచెం నీరు నీరు అయిపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెం చల్లుకొని కలుపుకోవాలి. మధ్యలో మనకు చెయ్యికి కూడా అంటుకొని రాకుండా అతుక్కొని పోకుండా కొంచెం నూనె వేసేసి కలిపేసామంటే మనకు చేతికి అతుక్కుపోకుండా నీట్గా మనము కలుపుకోగలం అన్నమాట. ఇంకొకటి మనము కొంచెం నూనె వేసి కలిపేసామంటే మనకు రెసిపీ కూడా చాలా బురబురగా, కొంచెం క్రిస్పీగా, కొంచెం సాఫ్ట్గా అలా వస్తుందన్నమాట. రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సమానమైన ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి నానాల్సిన పని లేదండి. మనము కలుపుకొని ఇలా ఉండలు చేసుకొని డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక మందంపాటి పెన్నం పెట్టాలి. ఈ తాలిపీటుకు మందం పెన్నం వాడతారు. ఆ తర్వాత ఒక మంచి వైట్ క్లాత్ని, కాటన్ క్లాత్ని, ఇలా నేను గంజి బట్ట కిచెన్ కోసం వాడేది తీసుకున్నాను. తడిపేసి దాని మీద ఈ ఉండబెట్టేసి మనం నొక్కాలి. మన చేతులకి అతుక్కుపోకుండా ఉండాలి అంటే కొంచెం నీళ్ళల్లో చేతుల్ని అద్దుకొని ఇలా మనము కరెక్ట్ సైజులో రౌండ్గా మనకు కావాల్సిన సైజులో మనము ఒత్తుకోవచ్చు. ఇవి మరీ పెద్దగా కాకుండా ఒక మోస్తరు చిన్నగా మనము ఒత్తుకుంటే చాలా బాగా వస్తాయి. నిదానంగా కాలాలన్నమాట. కొంచెం హోల్స్ చేశాను. హోల్స్ చేస్తేనే ఈ రెసిపీ 100% పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ బట్టని మనం పెన్నం మీద డైరెక్ట్గా తిప్పి వేసేసుకోవచ్చు. ఆ హోల్స్లో కూడా మనము నూనె వేస్తే కింద అడుగు భాగం కూడా బాగా కాలుతుంది. ఇది లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మరి పైన కొంచెం నూనె వేయాలి. ఒక 2 స్పూన్స్ నూనె ఈ రెసిపీకి ఒక రోటీకి పడుతుంది. ఒక తాలిపీటుకు మనము యూస్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసుకోవాలి. అడుగు బాగా కాలుతుంది. ఆ తర్వాత ఇంకొకటి కూడా ఈ బట్ట మీద మనకు తడి తక్కువ అనిపిస్తే కొంచెం నీళ్లు చల్లేసి మరీ ఉండతో మనం నొక్కేయాలన్నమాట. చూడండి, మామూలుగా అయితే తపిలెంట్లు పెన్నానికి నూనె పట్టించేసి దాని మీద ఒత్తుతాము. ఈ తాలిపీటు ఈ వెరైటీ బట్ట మీద మనము ఒత్తుకోవాలి. ఆ తర్వాత కర్చీఫ్ను కూడా మనము యూస్ చేసుకోవచ్చు. మల్మల్ క్లాత్ ఇలాంటివి మనం కిచెన్లో వాడుకోవడానికి బాగుంటాయి. మనము యూస్ చేయని టవల్స్ ఏమన్నా చిన్న టవల్స్, కాటన్ టవల్స్ ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసుకొని ఉంచుకుంటే వీటికి ఉపయోగపడతాయి. రెండు వైపులా దూరగా కాల్చిన తర్వాత ఈ తాలిపీటు రెడీ అయిపోతుంది. చూడండి, మరి కొంచెం నూనె వేసేసి మరి బట్ట మీదది ఒత్తుకున్నది మరి పెన్నం మీద వేసేసుకోవాలి. చాలా ఈజీగా టకటక అది కాలేలేపు ఇది ఒత్తుకోవచ్చు అనమాట. అంత ఈజీగా అయిపోతుంది. చాలా టేస్టీగాను ఉంటుంది. చూసారు కదా, టకటక మొత్తం రెసిపీస్ అన్నీ చేసేసాను. తాలిపీటు మనము ఎంతమందికైనా ఈజీగా చేసేసుకోవచ్చు. నిదానంగా కాలుతాయి కాబట్టి ఒకటి ఒత్తుకునేలోపు ఇంకొకటి అయిపోతుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదములు.